Anantapuram M L A Venkata Prasad junior ఎన్టీఆర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలు ఆడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అయితే తీవ్రంగా మండిపడుతున్నారు. వెంకటప్రసాద్ ఇప్పటికైనా బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేకపోతే ఆయన ఇంటి ముందు మొత్తం అభిమాన సంఘాలన్నీ ఆయన ఇంటి ముందు ధర్నా చేస్తాము, ఎన్నికల్లో తదుపరి ఎన్నికల్లో పోటీ చేయకుండా చేస్తాము, అసలు అతనికి ఓట్లు వేయకుండా జనాలు తమ అభిమానులకు పిలుపునిస్తామని కూడా వారు హెచ్చరించడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్కు అతని తల్లికి బహిరంగ క్షమాపణ చెప్పాలని కూడా ఈ అభిమాన సంఘాల నాయకులు అయితే కాకినాడలో డిమాండ్ చేయడం జరిగింది.
అధిష్టానం ఎమ్మెల్యే మీద వెంటనే చర్య తీసుకోవాలి. అధిష్టానం ఎమ్మెల్యే ప్రసాద్ మీద వెంటనే చర్య తీసుకోవాలి. M L A Daggubati Prasad, M L A Durga Prasad, M L A Durga Prasad, M L A Durga Prasad. Anantapuram M L A Daggubati Prasad గారు చేసే వ్యాఖ్యల మీద మేము నిరసన తెలప నిరసన తెలపడం జరుగుతుందండి. మా ఎన్టీఆర్ మదర్ని, మా ఎన్టీఆర్ని విమర్శించిన అతను వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని, అతను బహిరంగంగా మా హీరోకి, మా హీరో గారు అమ్మకి క్షమాపణ చెప్పాలని మా యొక్క డిమాండ్. ఒకవేళ చెప్పకపోతే ఇది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అన్ని రాష్ట్రాల నుంచి మేము వాళ్ళ ఇంటికాడ ధర్నా చేయడానికి ఎటువంటి వెనకాడడం వెనకాడడం జరగ జరుగుతుందండి. ఈ విషయంలో వెంకటప్రసాద్ గారు వెంటనే స్పందించాలి. తప్పు జరుగుద్ది ఎవరి వల్లైనా, మీ వల్ల కూడా తప్పు జరిగింది, జరిగిందని సమర్థించుకోవడానికి ప్రయత్నించకండి. మళ్ళీ మా అభిమాని ఎవరైతే ఈ వీడియో బయట పెట్టాడో ఆ అభిమాన్ని మీరు జడిపిస్తున్నారని తెలిసింది. మీరు ఒక అభిమాని జడిపిస్తే ఆయన వెనక లక్షల కొద్ది అభిమానులు వస్తారు. మీరు చాలా అనంతపురంలో రెండోసారి పోటీ చేయడానికి కూడా పనికి రాకుండా పోతారు. ఇది మీరు గమనించుకోవాలి. వెంటనే దీని మీద మీ స్పందన మాకు కావాలి. లేదంటే ఇది చాలా ఉద్రేక, చాలా ఎదరికి ముందు ముందు ఇంకా గట్టిగా చేయవలసి వస్తుంది. అలాగే మా పార్టీ అధిష్టానాన్ని కూడా మేము చెప్తున్నాం, ఇటువంటి వాళ్ళు మన పార్టీలో ఉండకూడదండి. ఇటువంటి వాళ్ళు అంతా వైఎస్ఆర్ పార్టీలో ఉండాలి, మన పార్టీలో కాదు. మన పార్టీ అంతా ఒక పద్ధతిగా వెళ్తుంటుంది. ఇటువంటి ఇటువంటి వాళ్ళ వల్ల మేము మేము విడిపోవడానికి ప్రయత్నిస్తుంటారు. దీని వెనక వైఎస్ఆర్ వాళ్ళు కూడా హ్యాండ్ ఉంటుంది. దీన్ని మీరు గమనించి ఇతని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని మా అధిష్టానాన్ని కూడా కోరుచున్నామండి. ఒక తెలుగుదేశం కార్యకర్తగా, ఒక మైనార్టీ లీడర్గా మా విన్నపం అండి.
అదే మొన్న జరిగిన ఇన్సిడెంట్ చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన ఒక ప్రజాప్రతినిధి, అందరూ క్షేమం కోరే వ్యక్తి ఈ రకంగా చేయటం, అలాగే మా హీరో గారి తల్లిని హీరో గారిని విమర్శించడం చాలా దుర్మార్గం. ఇప్పుడైనా మీరు తెలుసుకోవాలి, ఒక తల్లిని విమర్శించిన ఈ రాష్ట్రంలో ఏమైపోయారు, ఒక తల్లిని విమర్శింస్తే ఎలా ఉంటుంది గతంలో మీరు చూశారు. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. దయచేసి ముందుగా మీరు అర్జెంటుగా మీరు బ్యాషాలు పోవడం లేకపోతే తప్పించుకునే విధానంలో కాకుండా నందమూరి అభిమానులకు, ఎన్టీఆర్ గారికి, అలాగే తల్లి గారికి మీరు బహిరంగ క్షమాపణ చెప్పండి. అలాగే పార్టీ వారు చెప్పేది ఏంటంటే, ఇలాంటి వాళ్ళు ఉండటం వల్ల పార్టీకి తీవ్ర నష్టం, ముందు అర్జెంటుగా ఆయన సస్పెండ్ చేయండి. మన పార్టీ ఎంతోమంది కార్యకర్తల బలంతో గెలిచాము, ఇలాంటి వాళ్ళ వల్ల కాదు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ వేసుకుంటే గత ప్రభుత్వం ఏమైతే ఎఫెక్ట్ అయిందో అదే ఎఫెక్ట్ మళ్ళీ మీకు కనిపిస్తుంది. దయచేసి పార్టీని ఇలాంటి వాళ్ళ వల్ల పాడు చేయొద్దు. దయచేసి ఇది అన్నగారి కుటుంబాన్ని తిట్టారంటే అలాంటి వాళ్ళు మన పార్టీలో అనవసరం. అందుకని వెంటనే ఆయనపై చర్య తీసుకోండి. తిరిగి తీసుకోవాలని పక్షంలో మేము త్వరలో కార్యాచరణ నిర్వహించాము. అందరూ కలిసి చలో అనంతపురం జిల్లా మేము అందరూ కూడా వెళ్తాము. వెళ్ళి ఎమ్మెల్యే వెళ్ళి ముట్టడించాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి తెచ్చుకుంటే రాష్ట్రంలో మీరు మరింత దిగజారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే మీరు మేల్కొని ముందు బహిరంగ క్షమాపణ చెప్పి ఆ తల్లికి అలాగే మా హీరో గారికి కూడా చెప్పి.